జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో naveenyadav గెలుపుకి సంబంధించి చేస్తున్న షార్ట్ రాజకీయపరమైన విశ్లేషణ, exit polo, exact polo, pre polo సర్వేల మీద ఆధారపడో ఆ పార్టీయా ఈ పార్టీయా అనే లాంటి వాటితో సంబంధం ఏమీ లేకుండా, లేదా క్యారెక్టర్లు రిగ్గింగ్ లాంటి ఆరోపణలు, లేదా మరొకటి మరొకటి లాంటివి ఏమీ రాజకీయపరమైన క్రీడల్లో ఉండే ఎత్తులు, పై ఎత్తులు, జిత్తులు, కుట్రలు, కుతంత్రాలు, పోటీలు, వాటి వెనకాల ఉండే ఈక్వేషన్స్, రణాలు, సమీకరణాలు లాంటి వాటిని ఏమీ నేను తీసుకోకుండా ఒక ప్యూర్ వ్యక్తిత్వ వికాస కోణంలో ఈ అంశాన్ని జూబ్లీహిల్స్లో naveen యాదవ్ గెలుపు అనే దానికి సంబంధించి మీకు చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా రాష్ట్రంలో బీసీ నినాదం, బీసీలకి రాజ్యాధికారం అనే నినాదం వస్తున్న రోజుల్లో ఫస్ట్ విక్టరీ ఒక బీసీ అబ్బాయి, గల్లీ పోరడు, ఒక కుర్రాడు నవీన్ యాదవ్కి రావడం అనేది ఆ jubilee hills స్థా శాసనసభ అంటాం, లెజిస్లేటివ్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ ఏర్పడిన టూ థౌజండ్ నైన్ నుంచి వాళ్ళ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు చూస్తే అగ్రకులాల వారు మాత్రమే పీఠంలో ఉన్న అక్కడ మొట్టమొదటిసారి ఒక బీసీ అబ్బాయి రావడం అనేది ఒక అణగారిన వర్గాల్లోంచి వికసనము, ఒక అభివృద్ధి, ఒక చైతన్యము అలాంటి వాటికి సంబంధించిన మొదటి పాయింట్. అయితే పట్టు పట్టరాదు పట్టిన విడవరాదు, పట్టిన పట్టు విడువట కంటే అన్నట్టుగా ఒక్కసారి అనుకుంటే నువ్వు అది స్పోర్ట్స్ అయినా, పాలిటిక్స్ అయినా, సినిమాలైనా, ఐఏఎస్ లాంటి ఎగ్జామినేషన్స్ అయినా, అసలు ఆ మాటకు వస్తే ఏదైనా నువ్వు ఒకటి ఒకటి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు మొండి పట్టుదలతోటి ఉంటే వస్తుందనడానికి ఉదాహరణ దాదాపు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ప్రాంతం నుంచి గత పాతికేళ్లుగా రాజకీయాల్లో రెండుసార్లు కార్పొరేటర్గాను లేకపోతే రెండు మూడు సార్లు ఏమో ఎమ్మెల్యేగాను పోటీ చేసి ఓడిపోయి అత్యంత అంటే అనేకమైన ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ అయినా సరే ఏదో విధంగా గెలవాలనే ఉద్దేశంతో ఉన్న నాకు తెలిసి రాబర్ట్ బ్రూస్ అనే అతని యొక్క స్ఫూర్తినిచ్చిన సాలీడు అని చెప్పి కథ ఉంటుంది. యాక్చువల్గా రాబర్ట్ బ్రూస్ తనకి ఓటములు ఎదురవుతున్నప్పుడు ఒక కొండ గుహలోకి వెళ్ళిపోతే ఒక సాలీడు ఎంత ఎన్నిసార్లు గాలికి గూడు చెదిరిపోయినా మళ్ళీ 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 తన గూడుని కట్టుకోవడంలోంచి చూసిన స్ఫూర్తితోటి రాబర్ట్ బ్రూస్ యొక్క కథ మనకు కనిపిస్తుంది. అలా పట్టు పట్టరాదు పట్టిన విడువరాదు అనే దానికి ఉదాహరణగా స్ఫూర్తిగా ఖచ్చితంగా naveen యాదవ్ కనిపిస్తారు. అయితే విజయాన్ని తలకెక్కించుకోకుండా ఆ విజయంతో కూడిన ఎవరికైతే ఎవరెవరికైతే మంచి పనులు చేయాలో అవన్నీ ఆ సంస్కరణలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, సంక్షేమం వైపు ఈ కుర్రాడు గల్లీ పోరడు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.